వైద్యవిద్యలో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ అవకతవకలపై నిరసనలు కొనసాగుతున్నాయి. పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ కాంగ్రెస్ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టాయి. అసమర్థ ఎన్టీఏను రద్దు చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఓయూ, హెచ్సియుల్లో విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ నెల 24న చలో పార్లమెంటు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ తెలిపారు.
నీట్ అవకతవకలపై విచారణకు కేంద్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని నియమించినప్పటికీ ఆందోళనలు ఆగట్లేదు. నీట్ను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని గాంధీభవన్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ర్యాలీని చేసేందుకు నిర్ణయించినప్పటికీ ట్రాఫిక్కు ఇబ్బంది ఏర్పడుతోందన్న పోలీసుల విజ్ఞప్తితో నిజాం కళాశాల కూడలి వద్దనే ముగించారు. గ్రేటర్ హైదరాబాద్ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో బర్కత్పురా నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి వరకు ర్యాలీ నిర్వహించారు. కిషన్ రెడ్డి ఇంటి ముట్టడికి యత్నించిన యువజన కాంగ్రెస్ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. సరిగా నిర్వహించలేకపోతే నీట్ను రాష్ట్రాలకు అప్పగించాలని బల్మూరి వెంకట్ కేంద్రాన్ని డిమాండ్ చేశారు.
బీజేపీ పార్టీ Telangana రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ అయిన రోజు మరుసటి రోజే ఏదైతే అన్ని ఎగ్జామ్స్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. మరి Telangana రాష్ట్రంలో లీకేజ్ అయినప్పుడు రద్దు చేయాలని డిమాండ్ చేసిన మీరు ఈరోజు కేంద్ర పరిధిలో ఉన్న మీ ప్రభుత్వంలో ఎన్టీఏ సంస్థలో పేపర్ లీకేజ్ అయిందని 12 మందిని అరెస్ట్ చేసి కన్ఫెషన్ వచ్చినాక కూడా ఎందుకు నీట్ పరీక్షని రద్దు చేస్తలేదని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే నీట్ పరీక్షని క్యాన్సిల్ చేయాలి, మళ్ళీ నీట్ పరీక్షని నిర్వహించాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించి నేరస్తులని కఠినంగా శిక్షించాలి, ఎన్టీఏని రద్దు చేయాలి.
పరీక్షా నిర్వహణలో విఫలమవుతున్న ఎన్టీఏను ప్రక్షాళించాలని ఉస్మానియా వర్సిటీలో ఏబీవీపీ ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. యూజీసీ నెట్తో పాటు నీట్ అవకతవకలపైన సీబీఐ విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. విద్యా వ్యవస్థపై కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తోందని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గేటు ముందు విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. యూజీసీ నెట్ను రద్దు చేసి యూనివర్సిటీలలో పీహెచ్డీ పరీక్షలు నిర్వహించేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సిగ్గు సిగ్గు విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడమా?
విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నీట్ను మళ్లీ నిర్వహించాలని నిర్మల్లో కాంగ్రెస్ నిరసనలు చేపట్టింది. జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించిన హస్తం పార్టీ నేతలు ఆర్డీఓకు వినతిపత్రం అందించారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని తక్షణమే రద్దు చేయాలని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడొద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నీట్ అవకతవకలపై ఈ నెల 24న చలో పార్లమెంటు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి.